Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. Hi hello, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూసారు కదా, మా ఊర్లో పోలేరమ్మకి పొట్టేళ్ళని ఇస్తున్నామని చెప్పాను కదండి. ఇదేనండి మా అత్తయ్య వాళ్ళ ఊరు ఇది. అక్కడ చూసారా, పొట్టేళ్ళని అమ్మవారికి దగ్గర తీసుకెళ్తున్నారు మొక్కు తీర్చుకోవడానికి అనమాట. ఇది ఇవి డప్పుల సౌండ్లతోటి చక్కగా ఊరేగింపులాగా తీసుకెళ్తారు వీటిని. పసుపు కుంకుమ అన్నీ పూసి ఇంకా దానికి సంబంధించినవన్నీ తీసుకెళ్తున్నారు చూడండి. బూడిద గుమ్మడికాయ అండ్ పొగ, నిమ్మకాయలు, దండలు, పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకొని వెళ్తున్నారు. మా ఊరు చాలా చిన్న ఊరండి. అండ్ కొండ కొండ పక్కనే ఉంటుంది అండ్ హైవే పక్కన కూడా ఉంటుంది. చాలా బాగుంటది ఈ ఊరు. బట్ ఏంటంటే వెళ్ళినప్పుడు ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ ఉండలేము అనమాట. ఇక్కడ అలవాటు అయిపోయి అక్కడ ఎక్కువ శాతం ఉండలేము, కానీ బాగుంటది. వెళ్ళినా ఒకటి రెండు రోజులైనా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వచ్చేసామండి గుడి దగ్గరికి. పోలేరమ్మ ఊరి గ్రామ దేవతలు అంటారు కదా, సో ఊరికి చివరే ఊరికి చివరే ఉంటది. ఈ ఈ అంటే ఊరి గ్రామ దేవతల పోలేరమ్మ, అంకాలమ్మ ఎట్లా ఎట్లానో ఇక్కడ మా ఊర్లో ఈ పోలేరమ్మ గుడి కూడా అంతే ఫేమస్ అండి. చాలా మహిమగల అమ్మవారు అనమాట. గుడి దగ్గరకు వచ్చేసాము చూడండి, పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం అని ఉంది. ఇంకా గుడి దగ్గరకు వచ్చాము, లోపలికి వెళ్ళలేదు. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి కదా, సో అందుకని వెయిట్ చేస్తున్నారు, బయటే ఉన్నారు. ఇంకా వాటికి కట్టాల్సినవి ఉంటాయి కదా, కొన్ని వేపాకులు అండ్ వాటి మెడలో ఏవో కొన్ని వేసి కడ ఒక తెల్లటి కండువాలో వేసి కడతారండి. మొక్కు తీర్చే ముందు అవి చేస్తారనమాట, వాటికి సంబంధించినవి ఏవో. అవి కట్టిన తర్వాత మళ్ళీ అదే డప్పుల సౌండ్లతోటి ఆ చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపిస్తారనమాట. చూడండి, అదిగోండి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపించడానికి తీసుకెళ్తున్నారు రెడీగా. ఇంకా ఎన్నో తిరుగుతారు, మూడనో ఐదనో కరెక్ట్గా నాకు ఐడియా లేదు, కానీ ప్రదక్షిణలు అయితే చక్కగా చేస్తారు. ఇది ఇంతకుముందు కూడా మేము ఇంతకుముందు కూడా పెట్టుకున్నామండి అమ్మవారికి. అప్పుడు టూ టైమ్స్ పెట్టినప్పుడు వచ్చాను. ఇప్పుడు ఈసారి మాత్రం నేను వెళ్ళలేకపోయాను. మా వారు మా వారు వెళ్ళారు, నేను మాత్రం పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని వెళ్ళలేకపోయాను అనమాట. ఇంతకుముందు టూ టైమ్స్ పెట్టుకున్నప్పుడు కూడా వెళ్ళాను. అక్కడ దూరంగా కనిపించేవి మా పొలాలేనమాట. అక్కడ చూసారా గుట్టలాగా ఉంది చూసా, అక్కడే నా వీడియో అంతకుముందు మా పొలంలో అనే వీడియో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు కనిపించే ఉంటుంది అమ్మవారండి. తర్వాత అమ్మవారి ముందు ఈయన ఉంటాడు కదా పోతురాజు అని, అట్లా అది అనమాట. అలాగా ఇంకా వీటిని రెడీ చేస్తున్నారు అమ్మవారికి. అండ్ తెచ్చిన ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో పొంగలన్నము ఇవి తెస్తా సద్ది తెస్తారు, సద్ది పొంగలన్నం రెండు తెస్తారు, అవి పెట్టారండి అమ్మవారికి. అండ్ పోతురాజు పెట్టిన తర్వాత వీటికి కూడా పెడతారనమాట. పొట్టేళ్ళకి కొన్ని వాటర్ తాపి వీటికి కూడా పెట్టి వీటికి ఏదైతే చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి కదా అవి చేస్తారండి.
వాటర్ తోటి వీటిని కడుగుతున్నారు శుభ్రంగా. అవి తింటుంది చూడండి. అంటే ఇవి ఎప్పుడు కట్టేసి ఉంటే ఉండేవి కాస్త ఏమైందంటే వీటిని ఒకసారిగా తీసుకొచ్చేసరికి కొంచెం బెదురుకున్నట్లుగా ఉంటాయి కదా. కానీ మొక్కు అనేది ఇంకా తప్పదు కదా, తీర్చాలి కదా అమ్మవారికి. దీన్ని కూడా శుభ్రంగా కడుగుతున్నారు రెండింటిని నీట్గా. కడిగిన తర్వాత వీటికి అవి ఉంటాయి కదా, అవి తీస్తారనమాట. ఆ మెడలో కట్టిన చూడండి కండవతోటి ఏవో ముడులు లాంటివి అవి అండ్ ఆ వేపాకులు అవి తీసి వాటిని పక్కన పెడతారు ఫస్ట్. ఇంకా కొంచెం సేపు పక్కన ఉంచుతారు. ఈలోపు ఇంకా మా ఇంటి వాళ్ళందరూ అందరూ బొట్లు పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళందరూ అనమాట, ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంకా టెంకాయలు కొట్టుకుంటారండి అమ్మవారికి. ఎంతమైతే ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది, మా అత్తయ్య, మా మామయ్య, మా తోడుకోళ్ళు అండ్ మా బావగారు, మా మరిది, వీళ్ళందరూ ఇంకా మా వీళ్ళందరూ కలిసి అమ్మవారికి మొక్కు సమర్పించేసుకుంటారనమాట. పొటేలుకు చేయాల్సిన కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు ఇంకా మేము టెంకాయలు కొట్టి అమ్మవారికి ఇంకా మొక్కుని సమర్పించుకుంటాం అనమాట. ఈమె చాలా మహిమగల అమ్మవారండి. ఎందుకంటున్నానంటే అంతకుముందు చాలా యాక్సిడెంట్లు జరిగాయంట హైవే మీద. ఈ అమ్మవారి గుడి కట్టిన దగ్గర నుంచి ఎటువంటి యాక్సిడెంట్లు జరగట్లేదంట. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారండి. అంటే వాళ్ళకు తోచింది పొటేళ్ళను అండ్ నాటుకోళ్ళు ఏవో ఒకటి కోసుకోవడము, భోజనాలు పెట్టుకోవటం, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చాలా బాగా జరిగిద్ది. నేను నిజంగా నా పెళ్ళైన కొత్తలో ఈ గుడి ఏం లేదు, మామూలుగా ఉండేది. కానీ ఇప్పుడు బాగా డెవలప్ అయిందండి, చాలా బాగా కట్టారు, మంచిగా జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు ఇప్పుడు. ప్రతి సండే ఎవరో ఒకరు భోజనాలు పెడతారంట. అట్లా అమ్మవారి మహిమ చాలా బాగా ఉందని ఆ చెప్తున్నారు అందరూ. అండ్ మాకు కూడా మంచిగానే జరుగుతుంది అనమాట అమ్మవారికి పెట్టుకున్న ప్రతిసారీను. ఇంతకుముందు టూ టైమ్స్ మేము పెట్టుకున్నాము, అప్పుడు వచ్చా నేను. ఇప్పుడు మాత్రం వెళ్ళలేకపోయాను అనమాట this time. అందరూ టెంకాయలు కొట్టడం అయిపోయింది. ఇంకా టెంకాయలు కొట్టేసుకొని ఇంకా మా మొక్కు అయితే అమ్మవారికి సమర్పించేశారు. ఇంకా నెక్స్ట్ ఉంది కదా, ఇంక వాటిని పోలేరమ్మకి ఇంకా వాటిని కోస్తారు కదా. వీటితో పాటు రెండు కోసారు కండి, వీటితో పాటు ఇంకొక మూడు, మొత్తం ఐదు పొట్టేళ్ళు కోసారు. ఐదు పొట్టేళ్ళు కోసి ఎనిమిది వందల మంది భోజనాలు పెట్టారండి మా వాళ్ళు. ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఆ ఎనిమిది వందల మంది భోజనాలు. ఇదిగో గారెలు వేస్తున్నారు చూడండి నైట్ పూట, గారెలు అండ్ మటను, ఇంకా కాంబినేషన్ బాగుంటుంది కదా, అలాగే అనమాట. ఆ విధంగా భోజనాలు పెట్టి అలా మొక్కు తీర్చుకున్నాము. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను friends. Please thanks for watching. Subscribe, share, like చేయండి. Bye bye friends.